నరసరావుపేట మండలం దొండపాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
ఈరోజు నరసరావుపేట రూరల్ మండలం దొండపాడు గ్రామం నుంచి ప్రచార కార్యక్రమం దొండపాడు, కేసనపల్లి, యలమంద, చిన్నతురపాలెం మీదుగా కొండ ప్రాంతం అంతా కూడా ఈరోజు ప్రచార కార్యక్రమం నిమిత్తం గౌరవ ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారితో పాటు పర్యటించనున్నాం. ఖచ్చితంగా చూశారు మీరే, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు దొండపాడు గ్రామంలో. అన్ని గ్రామాల్లో కూడా నిన్న పమిడిపాడు గ్రామం కానీ, మన విప్పలరెడ్డిపాలెం కానీ, ఉప్పలపాడు కానీ, కేసనపల్లి వచ్చే కేసనపల్లి కానీ, అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు జగనన్నకి ఓటేయాలని చెప్పి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అట్లా నరసరావుపేటలో గోపిరెడ్డిని, అనిల్ కుమార్ యాదవ్ని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఏదో మాయ మాటలు చెప్పి ఈరోజు ఎల్లో మీడియా దౌర్జన్యం చేసామని చెప్పడం చాలా అసత్యం. దీన్ని తీవ్రంగా కానీ మొట్టమొదటి నుంచి కూడా అరవింద్ బాబు అంటే అబద్ధాల అరమంద్ర బాబు అని చెప్పి చెప్పాలి. ఏ విషయంలో కూడా అతనికి స్పష్టత ఉండదు, తెలియదు. తెలియకుండా అన్ని పనులు చేసి ఇవాళ వాళ్ళ పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు. ఇవాళ ఆఖరికి వాళ్ళ పార్టీలో ఉన్న విభేదాలు కూడా ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు. కాబట్టి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. అతను ఒక రాజకీయ నాయకుడు కాదు. అతను ఏదో అతనికి కోడెల శివప్రసాద్ అటు వెళ్ళిపోయాడు కాబట్టి టికెట్ ఇచ్చారు. ఆ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ ఖర్చు పెడుతున్నాడు అని చెప్పి టికెట్ ఇవ్వటం తప్ప అతనికి ఎక్కడా కూడా రాజకీయ లక్షణాలు లేవు. రాజకీయ నాయకుడు కాదు, స్పష్టంగా చెప్తా ఉన్నాం. అతను చెప్పేవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. ఆ అబద్ధాలన్నీ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరని తెలియజేస్తూ ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా, పట్టణంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ, భారీ మెజార్టీతో గెలుపొందబోతున్నామని స్పష్టంగా తెలియజేస్తాం.
ఈరోజు దొండపాడు అనే గ్రామంలో ఈరోజు ప్రచారం చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రతి ప్రాంతంలో పల్నాడు పూర్తిగా కూడా 7 నియోజకవర్గాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి పోయినా మహిళల దగ్గర నుంచి పెద్దల దగ్గర నీరాజనాలు పడతా ఉన్నారు. తప్పకుండా 7కి 7 నియోజకవర్గాలు గెలుస్తున్నాం. నర్సరావుపేటకు సంబంధించి గోపిరెడ్డి శ్రీను కూడా పెద్ద మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. ఇంకొక 5 రోజుల్లో ప్రజలందరికీ ఒకటే చెప్తాను, ఆలోచనతో ఓటు వేయండి. ఈరోజు మంచి చేస్తా ఉన్న ప్రభుత్వం జగనన్నని మనం గెలిపించుకుందాం. ఏదైతే మోసాల బాబుని మాత్రం తరిమి కొడదామని చెప్పి తెలియజేసుకుంటూ అందరి ఆశీస్సులు 13వ తారీఖున పోలింగ్ కి ప్రతి ఒక్క వైఎస్ఆర్ అభిమాని, వైఎస్ఆర్ అందరూ కార్యకర్త అందరూ కూడా ఈ 4 రోజుల పాటు మనం అందరూ కూడా కష్టపడి తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొద్దామని చెప్పి తెలియజేస్తాం.